నమస్తే, ఏపీ జీరో న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఆసుపత్రి ఎదురుగా ఒక చెప్పుల వ్యాపారస్తులు కొంతమంది రోడ్డు ప్రక్కనే, అంటే దాదాపు రోడ్డు పైననే మరి యాభై రూపాయలకు జత అంటూ విక్రయించడానికి నిన్నటి నుంచి శ్రీకారం చుట్టారు. అంటే ఇటువంటి వారికి మనం సహకరిస్తాం, కాదని లేదు. కానీ ఇతను రోడ్డు ప్రక్కనే పెట్టడం వల్ల మరి పాదచారులు చాలామంది ఈరోజు అనుకోకుండా గుమిగూడడం, తద్వారా ఈ ప్రాంతాల్లో అడపాదడపా ప్రమాదాలు కొనసాగడం జరుగుతుంది. ఇటు నేపథ్యంలో మరి ద్విచక్ర వాహనాలు యజమానులు కూడా రోడ్డు పైన నిలబడి మరి యొక్క చెప్పుల వ్యాపారానికి ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చెప్పులు కొనేందుకు కూడా మరి పోటీ పడడంతో మరి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి రోడ్డు ప్రక్కనే ఆగడం, మరి ఏదైనా వాహనాలు వేగంగా వచ్చి ఢీకొంటే జరిగే ప్రమాదాలు ఎంతో భయంకరంగా ఉంటాయనేటువంటి నగ్న సత్యాన్ని మనం ఊహించుకుంటే మరి ఆ బాధ చెప్పనలవి కాదు. అటువంటి నేపథ్యంలో మరి ఈ వ్యక్తులు రోడ్డుకు కొద్ది దూరంగా మరి ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా వీరిలో చెప్పులు విక్రయించే ఒక వ్యక్తి ఏకంగా నడి రోడ్డుపైనే నిలబడి అటు ఆటోల వద్ద ఇతర.